సో హాయ్ గైస్, అల్లు అర్జున్ అయితే పుష్ప 2 సినిమాతో బాహుబలి 2 రికార్డ్ ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిన అని చెప్పుకోవచ్చు. అప్కమింగ్ పెద్ద స్టార్ హీరోస్ కి పుష్ప 2 మెయిన్ టార్గెట్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమాని ఫ్యూచర్ లో ఏ సినిమా బ్రేక్ చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్కమింగ్ మూవీస్ లో డ్రాగన్ కావచ్చు, RC 16, RC 17, AA 22, AA 21, sorry AA 22, AA 23 కావచ్చు. ఇంకా మన జూనియర్ ఎన్టీఆర్ అన్న దేవర పార్ట్ 2 కావచ్చు, ప్రభాస్ అన్న అప్కమింగ్ స్పిరిట్, సలార్ పార్ట్ 2, కల్కి, ఏ సినిమా బ్రేక్ చేస్తుందో ముందే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అల్లు అర్జున్ అన్న ఎలా బ్రేక్ చేయగలిగాడు? చాలా మంది అయితే దీనికన్నా ముందు రాజమౌళి వస్తేనే ఈ రికార్డ్ బ్రేక్ అవుద్ది, లేకపోతే రాజమౌళి ఇంకా ప్రభాస్ అన్న వస్తేనే ఈ రికార్డ్ అయితే బ్రేక్ అవుద్ది, లేకపోతే ఓన్లీ ప్రభాస్ అన్ననే ఈ బాహుబలి 2 సినిమాని రికార్డ్ అయితే బ్రేక్ చేస్తాడని అన్నారు. కానీ ఒక రీజనల్, ఒక కమర్షియల్ ఫిల్మ్ తో అల్లు అర్జున్ అన్న వచ్చి అన్ని రికార్డ్ని బద్దలు కొట్టుకుంటా కొత్త రికార్డ్స్ అయితే పుట్టించండి అని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి నాన్ అల్లు అర్జున్ రికార్డ్స్ నడుస్తాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పుష్ప 2ని ఏ సినిమా బ్రేక్ చేస్తుంది కానీ భారీ మెజారిటీ అయితే బ్రేక్ చేయాలి. బ్రేక్ చేస్తుందా లేదా డెఫినెట్ గా అయితే మీరైతే కామెంట్ చేయాల్సిందే. నేనైతే ఈగర్లీ వెయిటింగ్, ఏ మూవీ బ్రేక్ చేస్తుంది, ఎన్ని కామెంట్ వస్తుందో ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. మరి ఇది ఇప్పుడైతే పుష్ప 2 రికార్డ్ని ఏ సినిమా బ్రేక్ చేస్తుందో చూడాలి. అల్లు అర్జున్ అయితే టాప్ ప్లేస్ అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ లో మంచి మంచి మూవీస్ అయితే తీయబోతున్నాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఈ రికార్డ్ని స్పిరిట్ ఈ సినిమా బ్రేక్ చేసే ఛాన్స్ గట్టిగా అనిపిస్తుంది. ఇంకా డ్రాగన్ దగ్గర వరకు రావచ్చు. ఈ రెండు సినిమాకి గట్టి ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను. ఇంకా SSMB 29 అది వచ్చినప్పుడు చూసుకుందాం. మరి ఏ సినిమా అనుకుంటున్నారు కామెంట్ చేయండి. పుష్ప 2తో బాహుబలి 2 రికార్డ్ని బ్రేక్ చేసిన one and only star icon star Allu Arjun. Present అయితే గాడ్జిల్లా బాక్స్ ఆఫీస్ అల్లు అర్జున్ అనేది పిలుచుకుంటున్నాం మరి.